హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and vlogs. ఇవాళ ఈవినింగ్ వ్లాగ్ అయితే పెడుతున్నానండి, చాలా చిన్న వ్లాగు. అయితే ఎందుకు ఈ చిన్న వ్లాగ్ తీసుకున్నాను అంటే ఇక్కడ subscriber అడిగారండి టమాటా రైస్ చేసి చూపించమని, అందుకని చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను ఇవాళ నైట్ వచ్చేసి చపాతీ కానీ జొన్న రొట్టె కానీ ఏం చేయట్లేదు. అయితే ఇడ్లీ పిండి ఉండింది, ఇంకా రైస్ కూడా ఉంది, అందుకని ఇంకా అదే రైస్తో టమాటా రైస్ చేసేసి ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. కొందరు నైట్ టైంలో టిఫిన్సే తింటారండి, మేమైతే రెగ్యులర్గా కాదు, కాకపోతే ఇవాళ ఇలాగా తినేస్తూ ఉన్నాము. అందుకని ఫస్ట్ అయితే ఇడ్లీ కోసం వాటర్ అయితే స్టవ్ పైన పెట్టేశానండి ఇడ్లీ కుక్కర్లో. అవి హీట్ అయ్యేలోపు ఇంకా వీటిల్లో ఇడ్లీ పిండిని అయితే పెట్టేసి ఇంకా పెట్టేశాను స్టవ్ పైన. తర్వాత వచ్చేసి ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. అయితే కొబ్బరి లేదు, అందుకని మార్నింగే చేశాను పిల్లల కోసము చట్నీ, కొబ్బరి చట్నీ. కొబ్బరి లేదని ఇంకా పల్లీలు పుట్నాలు వేసి ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసి ఇంకా చేసేసాను చట్నీ ఇడ్లీ కోసము. ఇది వచ్చేసి టమాటా రైస్ అండి. టమాటా రైస్ ఇలా రెండు రకాలైతే చేస్తాను నేను. ఒకటి కుక్కర్లో చేస్తాను. ఇది మామూలుగా విడిగా రైస్ మనం వండుకుంటాం కదా, ఆ రైస్కి ఇలా తాలింపు వేసుకుంటే బాగుంటుంది. నేను రైస్కి సరిపడా టమాటాలు అయితే తీసుకున్నాను. ఒక 4 టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో ప్యూరీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక కడాయిలోకి ఇంకా ఆయిల్, కొద్దిగా నెయ్యి కూడా వేసేసుకొని అందులోకి హోల్ గరం మసాలా, అందులో షాజీరా కంపల్సరీ ఉండాలి, ఇంకా అందులోకి వేసేసుకొని పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ వేసుకోలేదు పుదీనా లేదని. ఇంకా ప్యూరీని అయితే ఇందులోకి వేసేసుకొని బాగా కలిపేయాలి. ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలండి. ఇంకా మన రైస్కి సరిపడా కారాన్ని కూడా వేసేసుకోవాలి, కారపొడి. అయితే ఇక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. కారం వేసాను కానీ టమాటా ప్యూరీ అనేది బాగా మగ్గనివ్వాలి, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఇదిగోండి రైస్ వేసేసి కలిపేసుకోవడమే అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. పైన వచ్చేసి మళ్ళీ కొత్తిమీర పుదీనా చల్లించుకొని ఇంకా తినేయడమే. ఇందులోకి లెమన్ పిండుకొని తింటే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా పిల్లలిద్దరికీ పెట్టి చేశాను. నెక్స్ట్ వీడియోలో కిచిడి కూడా చూపిస్తానండి, మేము మా సైడ్ ఎలా చేస్తాము అనేది. టమాటా రైస్ అయితే ఇలా సింపుల్గా చేసేసాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అయితే ఇంక ఇక్కడ క్యూటీకి అయితే తినిపించానండి నేనే. మళ్ళీ ఒక్కసారి కొద్దిగా నిమ్మకాయ అయితే పిండేసుకొని నేను కొద్దిగా టేస్ట్ అయితే చూశాను, వీడియో కోసం కొద్దిగా టేస్ట్ చూసేసి తర్వాత తనకు తినిపించేశాను. తనైతే అసలు తినదు, స్కూల్కి వెళ్ళేటప్పుడైనా సరే. స్కూల్లో మాత్రం తనంతట తాను తింటుంది. ఈ మధ్య మరీ హోంవర్క్స్ ఎక్కువైపోయి తినట్లేదని నేనే తినిపిస్తున్నాను, మరీ వీక్ అయిపోతుందని. ఇంక ఇక్కడ మా హస్బెండ్కి కూడా పెట్టించేసాను. ఇంకా వాళ్ళ ముగ్గురు తినడం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా నేను కూడా ఇడ్లీ పెట్టేసుకొని తినేసాను.
కొందరైతే తింటారండి, ఇంకా కొందరు ఇష్టము. మేమైతే తినము, ఇదే ఫస్ట్ టైం అనుకోండి ఇంకా టిఫిన్ తినడం అయితే. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.